విశ్వాసం అనేది మనలో బలంగా ఉండాలంటే మనం ఏం చేయాలో తెలుసా? మరి దేవునికి మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఎల్లప్పుడూ ఆ దేవునికి మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో మోకరించి విధేయతతో మనం ప్రార్థన చేయాలి. మనం మోకాళ్ళు వేసి ప్రార్థన చేసేటప్పుడు ఒక్కోసార్లు మనకిష్టం వచ్చినట్టుగా మనం మోకాళ్ళు వేస్తూ ఉంటాం. మనకు ఇష్టం వచ్చినట్టుగా మనం మరి ప్రార్థనలో ప్రవర్తిస్తూ ఉంటాం. అయితే ప్రియులారా, మనం ఎలా ఉండాలంటే ఒక గొప్ప మరి రాజు ఎదుట మనం నిలబడినట్లుగాను, మోకరించినట్లుగాను, ఈ యొక్క భూమి ఆకాశంలో సృజించినటువంటి ఆ దేవుని ఎదుట మనం మోకరించినప్పుడు మరు మాట కూడా మనం పలకకుండా అంత విధేయత కలిగి దేవుని ఎడల మనం చూపించాలి పిల్లరా. అంత విధేయత అనేది మనకి చాలా అవసరం. ప్రార్థన అనేది విధేయతతో మనం ప్రార్థన చేయాలి. మన